రాష్ట్ర విభజన కాంగ్రెస్ ప్రభుత్వంలో చేయడం వల్లే ప్రజలు ఆగ్రహానికి గురయ్యామని కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ కాకినాడ ఎంపీ అభ్యర్థి ఎంఎం పల్లంరాజు, టీడీపీ మాజీ చైర్మన్ కె బాపిరాజు, కాకినాడ జిల్లా పరిశీలకులు చవన్ పేర్కొన్నారు. మంగళవారం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కాకినాడ ఎంపీగా పల్లంరాజు, సిటీ అభ్యర్థిగా చెక్క నూకరాజు భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి మసీద్ సెంటర్ మీదుగా జిల్లా కలెక్టరేట్ చేరుకుని కాకినాడ ఎంపీ అభ్యర్థిగా పల్లంరాజు జిల్లా కలెక్టర్ నివాస్ కు నామినేషన్ దాఖలు చేశారు. అదేవిధంగా నూకరాజు కాకినాడ కార్పొరేషన్లో ఆర్ఓ వెంకట్రావుకు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పదేళ్లు తెలుగుదేశం వైసీపీ పాలన ప్రజలు చూడడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే అభివృద్ధి జరుగుతుందని ప్రజలు నమ్ముతున్నారన్నారు. తాను మూడుసార్లు ఎంపీగా నెగ్గడం జరిగిందని, ఉన్నతమైన పదవులను అధిరోహించడం జరుగుతుందన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని కావాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే ప్రజా సంక్షేమ పాలన సాగుతుందని తెలిపారు. రాహుల్ గాంధీ ప్రధాని కాగానే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదాపై తొలి సంతకం చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు, కాంగ్రెస్ నాయకులు తాలూరు రాజు తదితరులు పాల్గొన్నారు.
మనకి తెలుగుదేశం ప్రభుత్వం చూశారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చూశారు. అయితే ప్రజలలో ఒక సంవత్సరం నుంచి పోల్చడం మొదలుపెట్టారు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ చేసిన పరిపాలన, ఈ రెండు రీజనల్ పార్టీస్ ప్రభుత్వాలు చేసిన పరిపాలన కూడా పోల్చడం మొదలుపెట్టారు. చాలా చోట్ల మేము వినేది అంటే ఒక సంవత్సరం నుంచి వింటున్నాం, కాంగ్రెస్ పరిపాలన చాలా బ్రహ్మాండంగా జరిగిందండి, మంచి పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు కూడా సక్రమంగా జరిగాయి. అటువంటి పాలన మంచి రోజులు అనేది గుర్తు, నాస్టాలజిక్గా అందరూ గుర్తు చేసుకోవడం మేము వింటున్నాం. అయితే ఈ తరుణంలో కూడా ఇంకొక గుర్తింపు ప్రజల్లో వచ్చింది ఏమిటంటే, రాష్ట్రానికి విభజన తర్వాత న్యాయంగా రాయవలసిన ప్రత్యేక తరగతి హోదా కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్ట్ కానీ, లేకపోతే విభజన చట్టంలో ఉన్న హామీలు కానీ ఏవి కూడా అవి తీసుకురావడానికి, రియలైజ్ చేయడానికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం కానీ జగన్ గారి ప్రభుత్వం కానీ కృషి చేయలేదనేది కూడా వాళ్ళు గుర్తించారు. ఈవేళ రాష్ట్రంలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్లోని కూడా చూస్తే కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి కట్టుబడి ఉంది. అది ఎంత ఏ ఏ ఎక్స్టెంట్ వరకు కట్టుబడి ఉందంటే, మా నేషనల్ మేనిఫెస్టోలో కూడా మేము ప్రత్యేక తరగతి హోదా ఆంధ్రప్రదేశ్కి ఇస్తాము అనేది కూడా చాలా స్పష్టంగా మేము రాయటం జరిగింది. దీనికి కట్టుబడి ఉన్నాం. ప్రజలు చూశారు, మేము ఏం మాట ఇస్తామో తప్పకుండా నిలబెట్టుకుంటాం అనేది ప్రజలు చూశారు. ఆ క్రెడిబిలిటీ మాకుంది, మా నాయకత్వానికి ఉంది. మేము ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి పూర్తిగా మేము కృషి చేస్తాం, కట్టుబడి ఉన్నాం. ప్రజల సంక్షేమం గురించి కూడా కట్టుబడి ఉన్నాం.
అలాగే కాంగ్రెస్ పార్టీ అబ్జర్వర్గా వచ్చిన మధ్యప్ర మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన మనోజ్ చౌహాన్ గారి సమక్షంలో, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకుల సమక్షంలో, పెద్దల సమక్షంలో కాకినాడ పార్లమెంటు పోటీ చేయడానికి నేను నామినేషన్ వేయడం జరిగింది. అయితే చాలా సంతోషం. మళ్ళీ నేను రాజకీయాల్లోకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వచ్చాను. ఆ సంవత్సరంలో మొట్టమొదటిసారి ఎంపీగా ఎన్నికయ్యాను నేను. తర్వాత కాకినాడ ప్రజలు మూడు సార్లు నాకు అవకాశం ఇచ్చి ఎంపీగా ఎన్నుకున్నారు. మీరు ఇచ్చిన అవకాశం వల్ల నేను కేంద్రంలో మంత్రిగా చేసి రక్షణ శాఖకి, తర్వాత విద్యాశాఖకి కూడా కేంద్రంలో మంత్రిగా చేసి ఎన్నో పనులు చేయగలిగాను. నాకు ఆ తృప్తి ఉంది. మన ప్రాంతానికి మంచి పనులు చేశాననే తృప్తి ఉంది. అలాగే దేశవ్యాప్తంగా కూడా మంచి పనులు చేశాననే తృప్తి నాకుంది. ఆ అవకాశం మీరు ఇచ్చిన అవకాశమే. అయితే మరొకసారి ఈ ఎలక్షన్లో కూడా నాకు అవకాశం ఇచ్చి మరి ఎంపీగా గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. నేను తప్పకుండా ఇక్కడ చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఒక డెడికేషన్తో, ఒక కార్యదీక్షతో పని చేసి ఇంకా అభివృద్ధి పదంలోకి మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని తీసుకెళ్తానని మీ అందరికీ హామీ ఇస్తూ మీ అందరికీ కూడా నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.